తంత్రాల్లో చాలా సులువైనవి, ప్రతి మనిషి తెచ్చుకోగలిగి చేసుకోగలిగి ఉన్నాయి. కాకపోతే ఏనికైనా సరే మంత్రం, తంత్రం, యంత్రం. ఉపాసనా బలం లేని మంత్రం ఉపాసన లేకుండా చెప్పి కాకుండా తీసుకొస్తే అది ఎంత మాత్రం పనిచేయదు. ఉపాసనా బలం అంటే కొంత మంత్రం ఉపాసన చేసి దాన్ని తీగి తీస్తున్నాంగా, తీసేస్తున్నాంగా, చంపేస్తున్నాంగా, మనం ఎప్పుడైతే లాగుతున్నామో దాని ప్రాణంతో సహా తీసుకురాగలరు. ఒక మొక్కను తీసామంటే దాని ప్రాణం తీసినట్టే లెక్క. అంటే దానికి ఉద్వాసన చెప్పాలి. ముందు రోజున వెళ్ళి దానికి కొన్ని మంత్రాలు ఉన్నాయి. మనకి ఏంటంటే మనకి పరబ్రహ్మ పరమాత్మనేమో ఉత్పత్తి ప్రళయకారకాయ హరిహరాయ త్రిగుణాత్మనే సర్వ కౌతుక అనే దశ దత్తాత్రేయ సమస్త తంత్రాణం సిద్ధిం కురుకురు స్వాహ. ఓం పరబ్రహ్మ పరమాత్మనే నమః ఉత్పత్తి స్థితి ప్రళయకారకాయ హరిహరాయ త్రిగుణాత్మనే సర్వ కౌతుక అనే దర్శయ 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 సమస్త తంత్రాణం సిద్ధిం కురుకురు స్వాహ అని దత్తాత్రేయ మంత్రం ఒకటి రాయబడింది. దత్తాత్రేయుడు దీనికి అధిపతి అని కూడా చెప్పాడు. సుబ్రహ్మణ్య స్వామి కూడా తంత్రానికి అధిపతి, గణపతి కూడా తంత్రానికి అధిపతి, వీరభద్రుడు తంత్రానికి అధిపతి.